హలో ఎవ్రీవన్, తలకు ఇచ్చింగ్, డాండ్రఫ్ వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారా? అయితే పెరుగు, హెన్నా పౌడర్ కలిపి ఈ విధంగా ప్యాక్లా అయితే పెట్టుకోండి. డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ స్మూత్గా న్యాచురల్ లుక్ అయితే వస్తుంది. దీనికోసం నేనైతే నూపూన్ హెన్నాను యూజ్ చేయడం జరిగింది. మీ దగ్గర ఏ హెన్నా ప్యాకెట్ ఉన్నా కూడా యూజ్ చేయండి. మీ హెయిర్కి సరిపడినంత హెన్నా పౌడర్ని అయితే తీసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ తీసుకోవడం జరిగింది. నా దగ్గర ముందుగానే మెంతులు, మందారమాకు మిక్సీ చేసిన పొడి అయితే ఉంది, దాన్ని ఒక స్పూన్ యూజ్ చేశాను. చూస్తున్నారు కదా, పెరుగుని ఒక్క పెరుగునే యూజ్ చేస్తున్నానండి. నేను వాటర్ని కూడా ఏమీ మిక్స్ చేయడం లేదు. అది కూడా బాగా పులిసిన పెరుగు. ఆవు పాలతో చేసిన పెరుగు అయితే చాలా బెటరు. ఒకవేళ ఆవు పాలు లేకపోయినట్లయితే నార్మల్ పెరుగునైనా పులిసినదైతే తీసుకోండి. ఈ విధంగా మనం పెట్టుకుంటా రేపు పెట్టుకుంటామంటే ఈ రోజు ముందు రోజు నైటే ఈ విధంగా అయితే కలుపుకొని రోజంతా ఆ నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మనకు డాండ్రఫ్ ఉంటే డాండ్రఫ్ కూడా రిమూవ్ అవుతుంది. ఈ విధంగా నెలకు ఒక టూ టైమ్స్ పెట్టుకుంటే చాలా అంటే అసలు మన మీకే తెలుస్తుందండి, దాని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. డాండ్రఫ్ మాత్రం చాలా కంట్రోల్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. డాండ్రఫ్ ఉంటే మాత్రం ఈ విధంగా అయితే ట్రై. అదే విధంగా ఈ ప్యాక్ అయితే వైట్ హెయిర్ ఉండే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. వైట్ హెయిర్ అనేది బ్రౌన్ కలర్లో అయితే వస్తుంది. ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా బ్రౌన్ కలర్ యూజ్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. మనం బ్లాక్ హెన్నా అవేం పెట్టుకుంటాం కదా, అలా వాడిన వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంటుంది. తలకు ఎక్కువగా ఇచ్చింగ్, డాండ్రఫ్, హెయిర్ డ్రైగా అవడం, ఫ్రిజ్జీగా మారడం ఇలాంటి సమస్యలు అయితే చాలా ఉంటాయి కదా. వీటికి ఎక్కువగా కెమికల్ ప్రొడక్ట్స్ వాడితే తాత్కాలికంగా బాగానే ఉంటుందండి, కానీ లాంగ్ టైంలో అయితే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. అందుకనే మనం ఇంట్లోనే ఈ విధంగా పెరుగుతో అయితే పెరుగు అండ్ హెన్నాతో ఇలా ప్యాక్ని రెడీ చేసి మన హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక గంట తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే అయిపోతుందండి. డాండ్రఫ్ రిమూవ్ అవుతుంది. వైట్ హెయిర్ వాళ్ళకైతే బ్రౌన్ కలర్లో కూడా హెయిర్ వస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూస్తున్నారు కదా, హ్యాండ్ కూడా మంచి కలర్ అయితే రావడం జరిగింది. ఇటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని